కూటమి సర్కారుపై మరోసారి విమర్శలు చేశారు మాజీ సీఎం వైఎస్ జగన్. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం స్థానంలో ముఠాల పాలన కనిపిస్తోందన్నారు. రెండు నెలల కాలంలో ఏపీ అంటేనే రాజకీయ హింసకు మారుపేరుగా మారిపోయిందన్నారు వైసీపీ అధ్యక్షుడు. పరిస్థితులు ఏమాత్రం మార్పు రావడం లేదని, ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహంతో జరిగే ఘటనలు, అధికారంలో ఉన్నామన్న ధీమాతో చేస్తున్న దాడులు రోజూ జరుగుతూనే ఉన్నాయన్నారు. నంద్యాల జిల్లాలో నిన్న రాత్రి జరిగిన హత్య, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో జరిగిన దాడి ఘటన ఇందుకు నిదర్శనమన్నారు. ప్రజలిచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ఎవరూ ప్రశ్నించకూడదని వైసీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు చేస్తున్నారంటూ ట్వీట్ చేశారు జగన్. వైసీపీ శ్రేణుల్ని భయభ్రాంతులకు గురి చేయాలని ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారన్నారు. బాధితులకు అండగా ఉంటూ పోరాటాన్ని కొనసాగిస్తామన్నారు వైఎస్ జగన్.